Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పుంగనూరు, కుప్పం, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీ, ఇక్కడ మూడు మార్కెట్లను చూసుకుంటే ఈ కుప్పము, పుంగనూరులో 15 కేజీల బాక్సులు, చింతామణిలో 14 కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా పుంగనూరులో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టాప్ రేట్లు పుంగనూరులో 450 రూపాయల నుంచి 600 వరకు అయితే పలికాయి. ₹450 to ₹600 first quality. ఇక కుప్పం విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 200 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹450 second third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికింది. ₹450 to ₹550 second quality. First క్వాలిటీలో 550 నుంచి 700 వరకు అయితే పలికాయి. ₹550 to ₹700 first quality. ఇక కుప్పంలో టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. ₹750 Kuppam top rate. ఇక చింతామణిలో 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹350 to ₹550 second quality. First క్వాలిటీగా చూసుకుంటే చింతామణిలో 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹550 to ₹650 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 680 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹680 is top rate Chintamani. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.